అనంతపురం సర్వజన ఆసుపత్రిలో స్పెషాలిటీ వైద్య విభాగాల నిర్మాణం నత్తకే నడక నేర్పుతోంది. గత టీడీపీ ప్రభుత్వం చేసిన ప్రణాళికతో నిర్మాణాలు మొదలుపెట్టిన వైసీపీ సర్కార్ పనులు పూర్తి చేయలేకపోయింది. భవనాలు నిర్మించే అనుభవం లేని మేఘా ఇంజనీరింగ్ సంస్థకు పనులు కట్టబెట్టడమే జాప్యానికి కారణం అనే విమర్శలు వినిపిస్తున్నాయి. గుత్తేదారులకు కూటమి ప్రభుత్వం పెండింగ్ బిల్లులు చెల్లిస్తూ నిర్మాణాల్లో వేగం పెంచే ప్రయత్నం చేస్తోంది.
ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలకు పెద్ద ఆరోగ్య సమస్య వస్తే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికో బెంగళూరులోని కార్పొరేట్ హాస్పిటల్కో వెళ్లాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితిని మార్చేందుకు అనంతపురం సర్వజన ఆసుపత్రికి అనుబంధంగా సర్జికల్, తల్లి బిడ్డల ఆధునిక వైద్య సేవల బ్లాక్లను నిర్మించాలని 2019కి ముందు నాటి టీడీపీ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం పనులు మొదలుపెట్టింది. అనంతపురంలోని జలవనరుల శాఖకు చెందిన 3 లక్షల చదరపు అడుగుల స్థలంలో సర్జికల్ బ్లాక్ నిర్మాణం చేపట్టింది. మేఘా ఇంజనీరింగ్ కు పనులు అప్పగించారు. సుమారు 3 ఏళ్లుగా సర్జికల్ బ్లాక్లోని ఒక్క ఫ్లోర్ కూడా పూర్తి కాలేదు. పనుల్లో వేగం పెంచాలని గుత్తేదారుపై ఒత్తిడి తెస్తున్నామని ఇంజనీర్లు చెప్తున్నారు.
సర్జికల్ బ్లాక్ వచ్చేసి బేస్మెంట్ ఫ్లోర్ టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం జరుగుతుంది. టోటల్ ఇది కంప్లీట్ అయిన తర్వాత దాదాపు 3 లక్షల అడుగుల చదరపు అడుగుల ఏరియాలో ఈ నిర్మాణం పూర్తవుతుంది. ఎంసీహెచ్ బ్లాక్ కూడా R&B ప్రిమిసెస్లో ప్రపోజ్ చేయడం జరిగింది. PG for boys, PG for girls వచ్చేసి అది ఆల్మోస్ట్ ఇప్పుడు G+4 ground floor plus 4 floors complete అయిపోయినాయి. అది టోటల్గా G+7 అది టోటల్ కన్స్ట్రక్షన్. అటువంటి 2 బ్లాక్స్ వస్తాయి. ఆ డిలే వచ్చేసి యాక్చువల్గా టెంపరీ అకామిడేషన్ R&B వాళ్ళు అడిగారు. వాటిని క్యాన్సర్ బ్లాక్ ప్రిన్సెస్లో ప్రపోజ్ చేయడం జరిగింది. కానీ వాళ్ళకు హాస్టల్ న్యూ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు వేకేట్ చేస్తూ ఉన్నారు. న్యూ కన్స్ట్రక్షన్ కానీ దాదాపు 12 crores cost analysis చేశారు. దాన్ని డివైడ్ చేస్తే వాళ్ళు వేకేట్ చేస్తారని సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ 2025కి సార్ టోటల్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. వీళ్ళు మెగా వాళ్ళు చేస్తున్నారు. మెగా వాళ్ళు ప్రెజర్ చేసి వర్క్ అయితే చేపిస్తున్నాం.
అనంతపురంలోని వైద్య కళాశాల ఎదురుగా ఉన్న R&B SE కార్యాలయ స్థలంలో తల్లి బిడ్డల ఆసుపత్రి బ్లాక్, మెడికల్ కళాశాల సిబ్బంది క్వార్టర్స్ ఆవరణలో పీజీ విద్యార్థుల హాస్టల్ నిర్మించాలని ప్రణాళిక చేశారు. 300 కోట్ల రూపాయలు కేటాయించగా అప్పటి వైసీపీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి ఆర్భాటంగా పనులు ప్రారంభించారు. హాస్టల్ భవన నిర్మాణ పనులు సాగుతూ ఉండగా 6 అంతస్తుల్లో నిర్మించాల్సిన తల్లి బిడ్డల ఆసుపత్రి భవనం పునాది పనులకు నోచుకోలేదు.
ఆ R&B వారికి టెంపరీగా వాళ్ళ వర్క్ నిర్వహించుకోవటానికి అప్పటి క్యాన్సర్ అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము క్యాన్సర్ హాస్పిటల్లో 3 వింగ్స్ కూడా అలాట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సర్జికల్ స్పెషాలిటీస్ వర్క్ అయితే దాదాపు ఒక 50% వర్క్ అయినట్టు నాన్ ఇంజనీరింగ్ పర్సన్గా మా ఒపీనియన్. R&B work అయితే ఏమాత్రం స్టార్ట్ కాలేదు. దీని విషయమే రిపీటెడ్గా రిప్రజెంటేషన్స్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. అక్కడ కనుక ఎంసీహెచ్ బ్లాక్, ఇక్కడ సర్జికల్ స్పెషాలిటీ బ్లాక్ కనుక ఓపెన్ అయితే అక్కడ పేషెంట్కి అందరికీ కూడా విశాలమైనటువంటి ఒక ప్రదేశంలో సేవలు అందించేటువంటి అవకాశం ఉంటుంది.
వచ్చే ఏడాది మార్చి వరకు తొలిదశ పనుల కోసం 78 కోట్ల నిధులు ఉన్నా పనులు వేగంగా సాగడం లేదు. ఫలితంగా పేద రోగులకు వైద్య సేవలు మరింత జాప్యమవుతున్నాయి.